మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
వైసీపీ హయాంలో జరిగిన అవకతవకలపై వరుసగా ఫిర్యాదులు అందుతున్నాయి. ఇప్పటికే పలువురు నేతలపై ఫిర్యాదులు అందగా తాజాగా మాజీ మంత్రులు రోజా, ధర్మాన కృష్ణదాస్పై సిఐడికి ఫిర్యాదులు అందాయి. దీంతో వీరి విషయం తేల్చాలని సిఐడి అధికారులు నిర్ణయించారు. వైసీపీ పాలనలో చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా భారీగా అవినీతికి పాల్పడ్డారని, నిధులను పక్కదారి పట్టించారని మాజీ మంత్రులు రోజా, ధర్మాన కృష్ణదాస్లపై జూన్లోనే ఫిర్యాదు చేశారు. ఇప్పటికే పలువురు వైసీపీ నేతలు వరుసగా కేసులు ఎదుర్కొంటున్నారు. జోగి రమేష్, పెద్దిరెడ్డి, కొడాలి నాని, వల్లభనేని వంశీతో పాటు పలువురు కేసులు ఎదుర్కొంటున్నారు. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టిన కేసులో జైల్లో ఉన్నారు. టీడీపీ ఆఫీస్పై దాడి చేసిన కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై కేసు నమోదైంది. తమ చేత బలవంతంగా రాజీనామా చేయించారని వాలంటీర్లు ఇచ్చిన ఫిర్యాదుతో గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు ఇంటిపై దాడి చేసిన కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ను అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమవుతోంది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో తలశిల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, నందిగం సురేష్ వంటి వారు కేసులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు రోజా, ధర్మాన కృష్ణదాస్ల వంతు వచ్చిందని టాక్ నడుస్తోంది. ఆటలకు సంబంధించిన నిధులు దుర్వినియోగం చేశారని ఆట్యపాట్య సంస్థ సీఈఓ ప్రసాద్ ఫిర్యాదు చేయడంతో స్పందించిన సిఐడి దీనిపై తదుపరి చర్యలు తీసుకోవాలని విజయవాడ నగర పోలీస్ కమిషనర్ను ఆదేశించారు. అదే జరిగితే రోజా, కృష్ణదాస్లు విచారణకు సిద్ధం కావాల్సి ఉంటుంది. ఆడుదాం ఆంధ్ర వ్యవహారంపై విచారణ చేయించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ప్రస్తుత క్రీడల శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఇటీవల ప్రకటించిన సంగతి తెలిసిందే. కూటమి ప్రభుత్వం విచారణకు సిద్ధం కావడంతో త్వరలోనే దర్యాప్తు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. తనపై వస్తున్న అవినీతి ఆరోపణలపై మాజీ మంత్రి రోజా ఎలా స్పందిస్తారో మరి చూడాలి.